2 నిమిషాలండి బాబు, లైట్ ఫెయిల్ అయిపోతుందండి. మాది లైట్ ఫెయిల్ అయిపోతుంది.
అందరికీ నమస్కారం.
ఓకేనా?
ఈరోజు కూటమి పర్యటన పెద్దాపురం నియోజకవర్గంలో వేట్లపాలెంలో చినరాజప్ప గారు, అలాగే మౌలి గారు, అలా జనసేన నాయకులు, బీజేపీ నాయకులు, బీజేపీ ఇన్ఛార్జ్ గారు అందరం కలిసి, తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు అందరం కలిసి పెద్ద ఎత్తున పర్యటన చేస్తున్నాం. అంటే దీన్ని ఏ విధంగా ఆహ్వానిస్తున్నారంటే ప్రజలందరూ కూడా ఈ దుర్మార్గ పాలనని భరించలేక ప్రజలే వచ్చి కార్యకర్తలతో కలిసి ప్రజలే కార్యకర్తలుగా మారి ముందు మమ్మల్ని ముందుండి తీసుకెళ్తున్నారు. అలాగే ఇచ్చిన మేనిఫెస్టో కూడా జగన్ గారు ఏం మేనిఫెస్టో ఇచ్చారనేది పట్టించుకునే పరిస్థితిలో కూడా ప్రజలు లేరు. ఎందుకంటే వాళ్ళు ఏమి ఇచ్చినా కూడా చేయలేరనే ఒక గట్టి నమ్మకం ప్రభుత్వం ప్రజల్లో ఉన్నది. చంద్రబాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మన ఎన్డీఏ కూటమి ఇచ్చిన, బీజేపీ ఇచ్చిన మేనిఫెస్టోని మాత్రం ప్రజలందరూ ఆహ్వానిస్తున్నారు. ఎందుకంటే వాళ్ళకన్నా ఎక్కువ ఇచ్చినా దీన్ని ఎందుకు ఆహ్వానిస్తున్నారంటే అభివృద్ధి చేస్తేనే ఇప్పుడు ఈ మేనిఫెస్టోని అమలు చేయగలదు అనే ఒక నమ్మకం ఉంది. అభివృద్ధి చేసి సంపద సృష్టించి మేనిఫెస్టోని అమలు చేయగలిగే సత్తా ఎన్డీఏ కూటమికే మాత్రమే ఉందని చెప్పి ప్రజలందరూ తెలుసుకుని ఈ రోజు కార్యకర్తల్లాగా ప్రజలందరూ కూడా కార్యకర్తల్లా మారి మా పర్యటనని ముందుకు సాగిస్తున్నారు.
వేట్లపాలెం ముఖ్యంగా పెద్దాపురం నియోజకవర్గం కూటమి అభ్యర్థి రాజప్ప గారు, మళ్ళీ అలాగే తంగెళ్ళ శ్రీనివాస్ గారు జనసేన తరఫున కూటమిలో ఇద్దరు ఘన విజయం సాధించాలని ఇక్కడ ఈవేళ వేట్లపాలెం గ్రామంలో ప్రచారం చేయడానికని అందరం కలిసి వచ్చాం. ప్రజలందరూ భారీ ఎత్తున కని విని ఎరగని రీతిలో చేరడం జరిగింది. ఇది చాలు మంచి సంకేతం. అసలు ఘనమైన విజయంతో వీళ్ళిద్దరూ ముందుకు వెళ్తారని, వీళ్ళిద్దరికీ సహకరించాలని, వీళ్ళిద్దరికీ ఒకటి సైకిల్ గుర్తు పైన, ఒకటి గ్లాస్ గుర్తు పైన నెంబర్ 9 తంగెళ్ళ శ్రీనివాస్ గారిది, రెండేమో రాజప్ప గారిది వేసి ఇద్దరిని ఆశీర్వదించి మంచి మెజార్టీతో తీసుకెళ్లాలని, రేపొద్దున వచ్చే ప్రభుత్వంలో మంచి పనులు చేసి పెట్టేలాగా రాజప్ప గారికి, శ్రీనివాస్ గారికి మన అందరికీ తోడుగా ఉంటారని, మనకు అందుబాటులో ఉండే మనుషులు కాబట్టి వీళ్ళందరికీ సహకరించవలసిందిగా కోరుతున్నాం.
నియోజకవర్గంలో మరి కూటమి అభ్యర్థిగా, తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా సైకిల్ గుర్తు పోటీ వేయాలని చెప్పి నేను, అలాగే తంగెళ్ళ ఉదయ శ్రీనివాస్ గారు మరి గ్లాస్ గుర్తు వేయాలని చెప్పి ఇద్దరం కూడా ఇవాళ పెద్ద గ్రామం అంటే ఏటపల్లి గ్రామంలో ఇవాళ ప్రచారం ప్రారంభిస్తున్నాం. మరి ఇలా పెద్ద ఎత్తున అప్పటికే కార్యకర్తలు నాయకులు అందరూ కూడా చేరడం జరిగింది. ఈ గ్రామం 13,000 ఓట్లు. మరి అందరూ కూడా ఏకదాటిగా తెలుగుదేశం పార్టీకి పూర్తిగా సపోర్ట్ లో ఉన్న గ్రామం ఇది. ఇప్పటికే అనేక గ్రామాలు మేము ప్రచారం చేసినప్పుడు పెద్ద ఎత్తున ప్రజలందరూ కూడా రావటం, ప్రతి స్వాగతం పలకటం, కూడా ఉండటం జరుగుతుంది. అలాగే జాయినింగ్స్ కూడా పెద్ద ఎత్తున పెద్దాపురం నియోజకవర్గంలో నాయకులు అందరూ కూడా కౌన్సిలర్స్, సర్పంచులు, పెద్ద ఎత్తున నాయకులు అందరూ కూడా జాయిన్ అవుతున్నారు. మరి ఎందుకంటే ఇదంతా కూడా మూమెంట్ ఉమ్మడి కూటమి అభ్యర్థులుగా మేము ఉన్నాం. కూటమి అభ్యర్థులుగా తెలుగుదేశం, జనసేన, టీడీపీ ముగ్గురు కూడా కలిసి, బీజేపీ కలిసి మేము ప్రచారం చేస్తాం. నాయకులందరూ కూడా ప్రచారం గత 30 రోజులుగా ప్రచారం చేస్తున్నాం. ఇవాళ పరిస్థితి చూస్తే పెద్ద ఎత్తున ఇవాళ ప్రజలందరూ కూడా ఈ కూటమికి సపోర్ట్ గా ఉన్నారని చెప్పి తెలియజేస్తాం. ఎందుకంటే మా మేనిఫెస్టో కూడా ఇవాళ చంద్రబాబు ఇచ్చిన మేనిఫెస్టో కూడా బ్రహ్మాండంగా ఉంది. ఎందుకంటే ఇవాళ జగన్ గారు ఇచ్చిన మేనిఫెస్టో చూసుకుంది. ఇవాళ ప్రజలందరూ కూడా మంచి మేనిఫెస్టో కావాలి, మా ఏదైతే ఎవరైతే మాకు మంచి పనులు చేస్తారో వాళ్ళకే మేము ఓట్లేస్తామని చెప్పారు. చంద్రబాబు నాయుడుకి ఇవాళ ముఖ్యమంత్రిగా చూడాలని చెప్పి ఇవాళ మేనిఫెస్టో బాగుంది కనుక మీ అందరూ కూడా మీ అందరూ చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున మేనిఫెస్టో ఇచ్చిన తర్వాత కూడా ఇంకా ఆదరణ బాగా పెరిగింది.